జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకలు ఇవాళ ప్రారంభమయ్యాయి విద్యార్థులతో పాటు ప్రజలకు సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించి సైన్స్ సంబంధిత కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా ప్రోత్సహించడం కోసం సమావేశాలు చర్చలు పోటీలు నిర్వహిస్తున్నారు తొలి రోజు నిర్వహించిన కార్యక్రమంలో సిసిఎంబి మాజీ డైరెక్టర్ ఎస్ఎస్ భట్నాగర్ పురస్కార గ్రహీత డాక్టర్ చిత్తకగిరి మోహన్ రావు ఐసిఎంఆర్ జాతీయ పోషకాహార సంస్థ మాజీ డైరెక్టర్ డాక్టర్ శశికరణ్ బోయిండాల ఎండి ముఖ్య పాల్గొన్నారు ఈ సందర్భంగా శాస్త్రీయ పరిశోధన అభివృద్ధి సంబంధిత ప్రాజెక్టుల ప్రదర్శనను పుస్తక ప్రదర్శనను ప్రారంభించారు ఈ సందర్భంగా డాక్టర్ చింతకగిరి మోహన్ రావు మాట్లాడుతూ రామన్ ఎఫెక్ట్ గురించి వర్ణపట శాస్త్రంలో దాని ప్రభావం గురించి విద్యార్థులకు వివరించారు డాక్టర్ శశికరణ్ బోయిండాల మాట్లాడుతూ రోజువారీ అలవాట్ల వెనుక గల సైన్స్ వాటి దీర్ఘకాలిక ప్రభావాల గురించి వివరిస్తూ అనేక ఆరోగ్య సమస్యలను ప్రస్తావించారు సరైన పద్ధతిలో వంట చేయడం ద్వారా ఆహారంలోని పోషకాలను ఎలా పరిరక్షించవచ్చో వివరించారు i came here for a science quiz and these my friends are uh, for science project i see a lot of interesting things and pro projects which has inspired me a lot uh, so uh, i would recommend you to come here and visit this place uh, there is very interesting things here so please come here so we have uh, come here along with my classmates also uh, we have actually exhibited our science model there and now just took a break and came here to see all the um, exhibits and information that are because we are gaining, gaining so much knowledge from the actual practitioners that we are practicing and uh, it feels good to see reality uh, you know it's uh, rather than reading from books when you get to speak with the professionals who are actually practicing them it feels happy to know and you can uh, get theoretical and hypothetical knowledge as well అండ్ ఇక్కడికి వచ్చాక మాకు చాలా స్టాల్స్ ఉన్నాయని తెలిసింది గవర్నమెంట్ స్టాల్స్ మేము ఇప్పటివరకు హ్యుమెన్ డిఎన్ఏని ప్రాక్టికల్గా చూడలేదు హియర్ నేను ఇక్కడ ఇవాళ చూశాను అనమాట దే హ్యావ్ డన్ ఎక్స్పెరిమెంట్ అబౌట్ ద డిఎన్ఏ అండ్ డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ అండ్ హౌ ద ఎలక్ట్రోఫోరసిస్ రన్ ఇవన్నీ కూడా చేశారనమాట ప్రాక్టికల్గా నేను అన్నింటిని చూడగలిగాను సార్ విచ్ ఫ్యూచర్లో మళ్ళీ ఎక్స్పెరిమెంట్స్ ఎప్పుడు చేస్తామో తెలియదు బట్ ఐ హ్యావ్ డన్ హియర్ ఇక్కడ జరిగింది థ్యాంక్ యూ సో మచ్ రాష్ట్రపతి నిలం ఫర్ కండక్టింగ్ దీస్ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ టు నో మోర్ ఎంపవర్ అవర్ టుడే we have celebrated uh, national science day and we have attended the workshops which were very useful uh, which uh, uh, gave us the knowledge about uh, c. v. raman and uh, his uh, in, uh, discovery and also we have known many things about uh, innovations artificial intelligence and many more and there are many uh, science exhibits uh, where uh, we have learned many things how to Preserve nature and also preserve electricity and, and for sustainable development.